Hi hello welcome to Anvitha's kitchen. ఈరోజు నేను మీ అందరి కోసం ఒక మంచి సైడ్ డిష్ని తీసుకొచ్చానండి. మనము పప్పు కానీ పప్పుచారు కానీ ఇట్లా చేసుకున్నప్పుడు మనం పక్కన వడియాలు కానీ లేదంటే మంచి ఫ్రైస్ కానీ తింటూ ఉంటాము. సో ఈ కాలీఫ్లవర్ని మీకు ఒక మంచి సైడ్ డిష్గా తీసుకొస్తున్నాను. దీన్ని ఎలా చేయాలి, ప్రాసెస్ ఏంటనేది వీడియోలో చూసేద్దాము. ముందుగా మనం ఒక వెడల్పాటిది ఒక గిన్నె తీసుకోండి. నేను బే చిన్న బేషన్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను అనమాట. దీంట్లో ఒక పావు స్పూను పసుపు, అలానే రుచికి సరిపడినంత సాల్ట్, అలానే వన్ స్పూన్ కారంని యాడ్ చేసుకున్నాను. మనం దీంట్లో ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయట్లేదండి. బయట మనకి మనకి భోజనాలలో వాటిల్లో మనకి పెట్టినప్పుడు ఇలాంటి ఫ్రైస్ వాటిలో ఫుడ్ కలర్ యాడ్ చేస్తారు. అది హెల్త్కి అంత మంచిది కాదు. మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి మంచిగా న్యాచురల్గా చేసుకుందాము. వన్ స్పూన్ కారంతో పాటు వన్ స్పూన్ ధనియాలు జీలకర్ర కలిపిన పౌడర్ అనమాట, అది కూడా యాడ్ చేస్తున్నాను. అట్లానే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, దీన్ని కూడా యాడ్ చేసి దీంట్లో ఒక కప్పు మనము కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. ఏ క్వాంటిటీ అయితే మనము కార్న్ఫ్లోర్ని తీసుకుంటున్నామో మొక్కజొన్న పిండిని, దాంట్లో హాఫ్ ఆఫ్ the cup మైదా పిండిని తీసుకోవాలి. అలానే దాంట్లో ఏదైతే మనము మైదా పిండి తీసుకున్నామో దాంట్లో పావు కప్పు మనం రైస్ ఫ్లోర్ని తీసుకోవాలి, బియ్యం పిండిని అనమాట. ఈ మూడు కొలతలు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఒక కప్పు మొక్కజొన్న పిండికి హాఫ్ కప్ ఏమో మైదా పిండి, పావు కప్ ఏమో బియ్యం పిండిని యాడ్ చేసుకుంటే మనకి చాలా క్రిస్పీగా వస్తాయి. ఎక్కువసేపు కరకరలాడుతూ ఉంటే తొందరగా మెత్తపడదు అనమాట. లేకపోతే మనకి వెంటనే మనం ఫ్రై ఫ్రై చేసినప్పుడు చాలా క్రిస్పీగా అనిపిస్తుంది, తర్వాత మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మిక్సర్ మొత్తాన్ని చక్కగా కలిపేసుకోండి. ఆ ఏవైతే మనం వేసేసామో ఇంగ్రీడియంట్స్ అవన్నీ చక్కగా పిండిలో మిక్స్ అయ్యేలాగా చక్కగా మిక్స్ చేసుకోండి. దీంట్లో ఇప్పుడు తగినంత వాటర్ పోసుకుంటూ మనము వాటిని డిప్ చేసి ఫ్రై చేసుకునే ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా మిక్స్ చేసుకోండి. కారంలో వాటిలో వెల్లుల్లి అవన్నీ ఉంటాయి కదా, వాటిని అన్ని చక్కగా నేను స్మాష్ చేసుకుంటున్నాను. లమ్స్ ఏం లేకుండా చక్కగా మీరు మిక్స్ చేసుకోండి. ఈ రెసిపీ మనకి నార్మల్గా బయట భోజనాల్లో కానీ లేదని అంటే మనకి కర్రీ పాయింట్లో కానీ చక్కగా అమ్ముతూ ఉంటారు కదా, వాటిలో కలర్స్ యాడ్ చేస్తారు. అందువల్ల మనం అవాయిడ్ చేయడం బెటర్. ఇంట్లో అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇవి ఒక కడాయిలో మీరు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని పెట్టేసుకోండి. ఇది హీట్ అవుతూ ఉంటుంది. ఈ లోపల మనం ముక్కల్ని మిక్స్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్ని మరీ ఎక్కువ హీట్ చేసేసుకోకండి. చక్కగా దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దాన్ని ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ మనకి కాగిపోతే ఏమవుతుందంటే మనం వేసిన వెంటనే కలర్ చేంజ్ అయిపోతుంది కానీ లోపల ఉడకదనమాట. మనము రా కాలీఫ్లవర్ని వేస్తున్నాం కాబట్టి మనము మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి కన్సిస్టెన్సీ ఎలా రావాలంటే ఇలా రావాలి. ఈజీగా మనం అవి డిప్ చేసుకుని వేసుకునేలాగా ఉండాలి కన్సిస్టెన్సీ. మరీ తిక్కుగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు. ఆ బ్యాటర్ వాటికి పట్టుకునేలాగా ఉండాలి. నేను హాఫ్ కేజీ కాలీఫ్లవర్ని తీసుకున్నానండి. వీటిని మరీ చిన్న చిన్న పీసెస్గా కాకుండా మీడియం సైజ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి నేను వీడియోలో చూపించిన విధంగా. ఇవి మొత్తము ఆ బ్యాటర్ మొత్తము ఈ ముక్కలకి పట్టేలాగా చాలా మంచిగా మిక్స్ చేసుకోండి. ఇదంతా మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్ కాగే వరకు వెయిట్ చేసిన తర్వాత దీన్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటే మనకి రెసిపీ రెడీ అయిపోతుంది అనమాట. వీటిని చక్కగా మిక్స్ చేసేసుకోండి వీడియోలో చూపించిన విధంగా. బ్యాటర్ మొత్తం ముక్కలకి నీట్గా పట్టే వరకు చక్కగా మిక్స్ చేసుకోండి. ఎగ్జాక్ట్గా మనము క్వాంటిటీ తీసుకుంటే మనకి ఏమంటారు ఈ బ్యాటర్ అనేది మిగలకోకుండా పర్ఫెక్ట్గా సరిపోతుంది వీడియోలో చూపించిన విధంగా. ఇలా ఇప్పుడు వీటిని మనం పకోడీ వేసుకుంటాం కదా, అట్లా వేసుకోవాలి. నేను ఫస్ట్ ఆయిల్ కాగిందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఒక పీస్ వేస్తున్నాను. చూడండి, చక్కగా ఫ్రై అయిపోతుంది. సో ఆయిల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మిగతా పీసెస్ని కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాము. ఇది పిల్లలకి స్నాక్ కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఎందుకనంటే డైరెక్ట్గా తినేయొచ్చు కదా. అది వీనికి సాస్ అనేది అంత మంచిది కాదు. బట్ ఈ రోజుల్లో పిల్లలు సాస్ తినకుండా ఉండట్లేదు కాబట్టి ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ సాస్ ఇవ్వకోకుండా జస్ట్ కొద్దిగా డిప్ చేసుకోవడానికి కొద్దిగా ఇవ్వండి, బాగుంటుంది తినడానికి కూడా. సో మిగతా ముక్కలు కూడా నేను చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రీవియస్ వీడియోలో కూడా మీ అందరికీ చెప్పాను, ఇది నా ప్యాషన్ కాబట్టి please do support my passion. మీ ఫ్రెండ్స్కి అందరికీ రిలేటివ్స్కి షేర్ చేయండి వీడియోని. మా ఛానల్ ఎలా ఉంది, ఏమన్నా సజెషన్స్ కానీ ఏమన్నా ఉంటే నాకు కామెంట్స్లో తెలియచేయండి. చూసారు కదా, మీడియం ఫ్లేమ్లో చక్కగా చిన్న చిన్న పీసెస్గా వేసుకొని మొత్తం ఫ్రై చేసుకుందాము. వేసిన వెంటనే కలపకండి, ఆయిల్ రెడీగా ఉంది కాబట్టి ఒకసారి మొత్తం టర్న్ చేసుకొని అన్ని వైపులా చక్కగా ఫ్రై అయ్యే వరకు దీన్ని చక్కగా ఫ్రై చేసుకోండి. మన ఛానల్లో ఆల్మోస్ట్ చాలా రెసిపీస్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఒక వన్ వన్ సెవెన్, కొన్ని రెండు మూడు బ్లాగులు తీసేసిన ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీన్ అన్ని వీడియోస్ ఉన్నాయి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే త్రూ అన్వితాస్ కిచెన్లోకి వెళ్ళి చూడండి. మనము మ్యాక్సిమం సింపుల్గా ఇంట్లో అన్నీ ఉండే అంటే అందరూ చేసుకోగలిగే విధంగా నేను చేస్తున్నానని అనుకుంటున్నాను. లేదు ఇలా చేస్తే బాగుంటుందని మీకు ఏమన్నా సజెషన్స్ ఇవ్వాలనిపిస్తే ప్లీజ్ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ సజెషన్స్ని నా నేను తప్పకుండా తీసుకుంటాను. సో ఇది ఆల్మోస్ట్ చక్కగా ఫ్రై అయిపోయిందండి. కలర్ చూసుకోండి, మంచి brown light golden brown colour వచ్చిన తర్వాత క్రిస్పీగా ఉంటే మీకు చూడంగానే తెలిసిపోతుంది. So finally cauliflower fry ready అయిపోయిందండి, క్రిస్పీ ఫ్రై. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరన్నా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching my video friends. Bye.